ప్రపంచ కార్మికుల దినోత్సవం సందర్భంగా సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో వివిధ పార్టీలకు చెందిన అనుబంధ కార్మిక సంఘాలు మేడేను ఘనంగా నిర్వహించారు. వాడవాడల కార్మిక సంఘాల ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణలను పండుగలు జరుపుకున్నారు. అనంతరం కోదాడ పట్టణంలో వివిధ పార్టీల అనుబంధ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు.
అనుబంధ సంఘాల కార్మిక విభాగాలు మరి మేడే మేడేని చేసుకోవడం మనందరు మనకందరికీ తెలిసిన విషయమే. మనం మొన్న ఇరవై ఏడో తారీఖు నాడు మనం ఎంతో
ప్రపంచ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. పిఆర్టీయూ పిఆర్టీయూ వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. బొల్లం మల్ల యాదవ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. బొల్లం మల్ల యాదవ్ గారి నాయకత్వం.
జై తెలంగాణ, జై తెలంగాణ. ప్రపంచ కార్మికుల వర్ధిల్లాలి. ప్రపంచ కార్మికుల ఐక్యత. May Day, May Day. కాబట్టి ఆయనకు అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ మేడే సందర్భంగా మరి పార్టీ యొక్క మరి పిఆర్టీయు యొక్క
ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ.
కుమార్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వం.
ఐఎన్టీయూసీ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఐఎన్టీయూసీ, ఐఎన్టీయూసీ కార్మికులారా ఏకం కాని, కార్మికులారా, కార్మికుల ఐక్యత.
వారిని కడుపులో పెట్టుకుని చూస్తున్న పార్టీ కాబట్టి వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున టీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా ఉంటారని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన కార్యకర్తలకి, నాయకులకి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. జై తెలంగాణ.
గారి నాయకత్వం వర్ధిల్లాలి. బొల్లం మల్లయ్య యాదవ్ గారి నాయకత్వం. వీరులకు జై తెలంగాణ.
ప్రపంచ కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత. I N T U C, I N T U C, union, union, ప్రపంచ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, ప్రపంచ కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి. పిఆర్టీయూ, పిఆర్టీయూ వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. కేసీఆర్ గారి నాయకత్వం. రామారావు గారు చెప్పినట్టుగా చికాగో నగరాన చిందిన రక్తంలో తడిసిన ఎర్రగుడ్డ అది ఎలా చేరిందో రోళ్లగడ్డ.
ఆనాటి నుంచి నూట ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా మరి ప్రపంచాల అనుబంధ సంఘాల కార్మిక విభాగాలు మరి మేడే మేడేని చేసుకోవటం మనందరి మనకందరికీ తెలిసిన విషయమే. మనం మొన్న ఇరవై ఏడో తారీఖు నాడు మనం ఎంతో ఉత్సాహంతో, రెట్టింపు ఉత్సాహంతో టిఆర్ఎస్ పార్టీ మరి రజతోత్సవ సభకు మనందరం కలిసికట్టుగా మరి ఏమీ ఆశించకుండా కూడా మనందరం కలిసి ఆ మీటింగ్కి వెళ్ళి ఏ విధంగా జయప్రదం చేశామో, మరి ఇకపై కోదాడ పట్టణంలో మరి మన ప్రియతమ నాయకులు నియోజకవర్గ ఇన్ఛార్జి కోదాడ మాజీ ఎమ్మెల్యే బొల్లం మల్లయ్య యాదవ్ గారి ఆదేశానుసారం పట్టణ అధ్యక్షుడు షేక్ నయీం గారి యొక్క ఆధ్వర్యంలో మరి సీనియర్ నాయకులు పైడిమర్రి సత్యబాబు గారి యొక్క సలహాలు సూచనలు మేరకు జరగబోయేటువంటి ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ కార్యక్రమాలు మీరందరూ కూడా ఈ విధంగానే రెట్టింపు ఉత్సాహంతో మనం పాల్గొని, మేము బీఆర్ఎస్ పార్టీ కోదాడ గడ్డ మీద ఇంకా పుట్టే ఉంది, బీఆర్ఎస్ పార్టీ ఏదో నాశనం అయిపోయింది, ఖరాబ్ అయిపోయింది, అడ్రస్ లేకుండా గల్లంత అయిపోయింది అనుకునే వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తే విధంగా మనం ప్రతి ఒక్క పార్టీ కార్యక్రమాన్ని సమయం పాటిస్తూ ప్రతి ఒక్క కార్యక్రమంలో మీరందరూ పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ మేడే సందర్భంగా మరి పార్టీ యొక్క మరి బీఆర్టీయు యొక్క పతాక ఆవిష్కరణ చేయవలసిందిగా సీనియర్ నాయకులు మాజీ సర్పంచ్ గారైనటువంటి పైడిమర్రి సత్యబాబు గారిని ఆహ్వానిస్తూ జెండా ఆవిష్కరించవలసిందిగా సవినయంగా.